Nandyal జిల్లా ముచ్చుమర్రి బాలిక కేసు విచారణ ముమ్మరంగా సాగుతోంది. ఈ కేసులో ఒళ్లు జలధరించే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మృతదేహం కోసం 15 రోజులుగా కృష్ణా జలాల్లో గాలింపు కొనసాగుతూనే ఉంది. బాలికపై ముగ్గురు మైనర్లు అత్యాచారం చేసి హత్య చేసిన ఘటనలో జిల్లాలో ఈ ఘటన సంచలనం రేపింది. ఇంతకీ ఈ కేసులో పోలీసుల వాదనేంటి, నిందితులు ఏం చెప్తున్నారు?
నంద్యాల జిల్లా ముచ్చుమర్రి బాలిక అత్యాచారం హత్య కేసు విచారణ ముందుకు సాగటం లేదు. 15 రోజులుగా డెడ్ బాడీ కోసం గాలింపు కొనసాగుతూనే ఉంది. ఈ నెల 7న అత్యాచారం చేసి హత్య చేశారు ముగ్గురు మైనర్లు. పోలీసు అధికారుల కథనం ప్రకారం ఇద్దరు పెద్దలు బాలిక మృతదేహానికి రాయి కట్టి కృష్ణానదిలో పడేశారు. ఈ కేసు విచారణలో విస్తుపోయే నిజాలు బయటపడుతున్నాయి. బాలికపై అత్యాచారం చేసిన తర్వాత కేసీ కెనాల్ కట్టపైకి తీసుకెళ్లి ముగ్గురు మైనర్లు గొంతు నులిమినట్లుగా సమాచారం. బాలిక చనిపోయిందనుకుని ఇంటికి వెళ్లి పెద్దలకు చెప్పినట్లు తెలుస్తోంది. దీంతో బాలురు చెప్పిన కేసీ కెనాల్ కట్ట వద్దకు వచ్చి చూస్తే అప్పటికే ఇంకా బాలిక కొన ఊపిరితో ఉందట. పెద్దలు గొంతు నులిమి చంపి మృతదేహాన్ని కృష్ణానదిలో పడేశారని సమాచారం. ఇక ఇప్పటి వరకు బాలురు చంపేశారని మాత్రమే బయటికి తెలుసు. కొన ఊపిరితో ఉన్న బాలికను పెద్దలు చంపేశారు అనే విషయం ఇప్పుడిప్పుడే బయటికి వస్తోంది. ఈ కేసులో ముగ్గురు మైనర్లతో పాటు ఇద్దరు పెద్దలను అరెస్టు చేశారు పోలీసులు. మరో ఇద్దరి పాత్రపైన విచారణ జరిపారు. బాలిక హత్య, మృతదేహం మాయం చేయడంలో వారి పాత్ర కూడా ఉందని అనుమానిస్తున్నారు. ఈ కేసులో విచారణ దశలోనే యోహను అనే వ్యక్తి మృతి చెందాడు. లాకప్ డెత్ అని ఒకవైపు ప్రచారం జరుగుతుండగా గుండెపోటుతో మృతి చెందాడని ప్రకటించారు పోలీసులు. మరో వ్యక్తిని పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు పంపించారు. ఈ కేసులో ఇప్పటి వరకు మొత్తం 6గురిని అరెస్టు చేశారు. మరోవైపు ముగ్గురు మైనర్లలో ఒకడి మానసిక పరిస్థితి, ప్రవర్తన దారుణంగా ఉన్నట్లు సమాచారం. ఆ బాలుడు ముందుగా నందికొట్కూరులో చదివేవాడని, అక్కడ వాడి ప్రవర్తన భరించలేక స్కూల్లో టీసీ ఇచ్చి పంపించారు. తల్లిదండ్రులు తమ సొంతూళ్ళో చేర్పించారని తెలిసిందే. తనతో తిరిగే పిల్లలతో మాట్లాడుతూ ఎవరినైనా చంపాలని చెప్పేవాడట. మొత్తం మీద నేర ఆలోచనతో చివరికి ఈ ఘాతుకానికి పాల్పడి ఓ బాలికను పొట్టన పెట్టుకున్నారు. మైనర్లు తమ జీవితాలను కూడా జైలు పాలు చేసుకున్నారు.